సలాము అలైకుం. నా ప్రియమైన సోదరులారా, మీ జీవితంలో ఎప్పటికీ మరచిపోకూడని ఒక విషయముంది. మీ కూతుళ్లను, మీ స్త్రీలను, మీ కుటుంబాన్ని మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. అల్లాహ్ యొక్క దూత ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: మీ పిల్లలకు మంచి నీతిని నేర్పించాలి. మీ కూతుళ్లను మీ జీవితంలో ఒక ఆశీర్వాదంగా భావించాలి. కాని ఈరోజు మన సమాజంలో ఏమి జరుగుతోంది? చాలామంది తల్లిదండ్రులు తమ కూతుళ్లను నమ్మడానికి వెనుకాడుతున్నారు. నా ప్రియమైన తల్లిదండ్రులకు నేను చెప్తున్నాను, మీ కూతుళ్లను జాగ్రత్తగా చూసుకోండి. వారిని అల్లాహ్ యొక్క మార్గంలో పెంచాలి. ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: తన పిల్లలకు మంచి నీతిని నేర్పడానికి ఇంట్లో ఒక కర్రను ఉంచే తండ్రికి అల్లాహ్ ఆశీర్వాదమిస్తాడు. కొట్టాల్సిన సమయంలో కొట్టాలి, ప్రేమించాల్సిన సమయంలో ప్రేమించాలి. కాని ఈరోజు మన తల్లిదండ్రులు నా కూతురు దేవత, ఆమె ఏమీ చేయదు అని అంటున్నారు. ఎవరైనా వచ్చి ఏదైనా చెబితే నా కూతురు అలా చేయదు అని గేలి చేస్తారు. మీ పిల్లలను మంచి మార్గంలో పెంచాలి. వారికి ఖురాన్ మరియు సున్నత్ నేర్పించాలి. అల్లాహ్ యొక్క మార్గంలో వారిని మీ జీవితంలో ఒక ఆశీర్వాదంగా చెయ్యాలి. మీ కూతుళ్ళో మీ జీవితంలో ఆశీర్వాదం. ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: తన పిల్లలకు మంచి మార్గం చూపించేవారికి అల్లాహ్ స్వర్గాన్ని ఇస్తాడు. అల్లాహ్ మాకు ఈమానిచ్చి ఆశీర్వదించుగాక. మీ కూతుళ్లను జాగ్రత్తగా చూసుకోండి. వారిని అల్లాహ్ యొక్క మార్గంలో మీ జీవితంలో ఒక ఆశీర్వాదంగా చేయండి. అల్లాహ్ మనందర్నీ ఈమాన్తో జీవించేలా ఆశీర్వదించుగాక. ఆమీన్. డాట్ అస్సలాము అలైకుం.